ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. అంటే వాట్సాప్ ద్వారా పౌర సేవలను ప్రభుత్వం అందించబోతూ ఉంది. గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, విద్యా మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. సో వాట్సాప్ ద్వారా 161 పౌర సేవలను ప్రభుత్వం అందించబోతూ ఉంది. ఇందులో అన్నీ ఉన్నాయి. మీరు అంటే విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చు, ఆస్తి పన్ను చెల్లించవచ్చు. ప్రభుత్వం ఈరోజు ఒక నంబర్ రిలీజ్ చేస్తుంది, అది బ్లూటిక్ ఉంటుంది. ఎవరైనా ప్రజలు ఫిర్యాదులు చేయాలి అన్నా, ఏదైనా సమాచారం తెలుసుకోవాలి అన్నా ఆ నంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరైనా ఏదైనా ఫిర్యాదు చేయాలి అనుకోండి, సో ఆ నంబర్ కనుక వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాళ్ళు ఒక లింక్ పెడతారు. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీ పేరు, మీ ఫోన్ నంబరు, ఇష్యూ ఏంటి అని అందులో రాసి పంపిస్తే మీకు ఒక రెఫరెన్స్ నెంబర్ వస్తుంది. ఆ రెఫరెన్స్ నెంబర్ చూసుకొని మీ స్టేటస్ ఏంటో కూడా చూసుకోవచ్చు. అండ్ ప్రభుత్వం ఒకేసారి చాలామందికి మెసేజ్ పంపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడైనా ఫుల్ వర్షాలు వచ్చాయి, వరదలు వచ్చాయి, ఈ క్రమంలో ఏమైనా స్కూల్ హాలిడే ఇచ్చారు, సో స్కూల్ హాలిడే ఉంది అనే మెసేజ్. మీ ఏరియాలో ఎక్కడైనా కనుక ఏదైనా మరమ్మతులు జరుగుతున్నాయి, కరెంట్ ఉండదు అంటే కరెంట్ ఉండదు అని మెసేజ్. ఇట్లా ఇలా చాలా సర్వీసెస్ అది అందించబోతూ ఉన్నారు. సో సరే, పౌర సేవల కోసం ఎలాంటి కార్యక్రమాన్ని చేపట్టినా కూడా మంచిది, అభినందించాల్సిందే. సో ఇది కూడా అంటే ప్రభుత్వ ఏమైనా సంక్షేమం అందిస్తే ఆ కార్యక్రమాలకు సంబంధించిన వివరాలు, అర్హతలు అన్నీ దీని ద్వారా అందించబోతూ ఉన్నారట. ఎవ్రీథింగ్ is okay అనిపిస్తుంది చూస్తే మంచి కార్యక్రమం లాగే. బట్ ఒకే ఒక అంటే ఏదైనా ఒక ప్రాబ్లమాటిక్ ఎక్కడ అని అంటే, వాట్సాప్ ద్వారా సేవలు అన్నప్పుడు, వాట్సాప్ ద్వారా డేటా అంతా సబ్మిట్ చేస్తూ ఉన్నప్పుడు డేటా సెక్యూరిటీ విషయంలో ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంది అన్నది అదొకటి వాళ్ళు క్లియర్ చేసేస్తే సరిపోతుందేమో. మెయిన్ డేటా సెక్యూరిటీ అనేది ఒకటి ఉంటుంది కదా, అన్ని వివరాలు దాని ద్వారానే, వాట్సాప్ ద్వారానే అంటే కంప్లీట్గా ప్రైవేట్ యాప్ అదొకటి తీసేస్తే ఓకే, ఎవ్రీథింగ్ is మంచిదే. పౌర సేవలు ఏ రూపంలో అందించినా పౌరులకు సంబంధించి ప్రభుత్వ సేవలు ఎంత దగ్గర అయ్యే కొద్దీ జనానికి మేలు జరుగుతుంది, మేలు జరిగితే సంతోషమే కదా. చూడాలి ఎంత సక్సెస్ఫుల్గా వాట్సాప్ గవర్నెన్స్ని ఎగ్జిక్యూట్ చేయగలుగుతారని. మంచిదే, చూద్దాం స్టార్ట్ అయిన తర్వాత ఏ విధంగా పరిష్కారం అవుతాయి, ఎంత ఉపయోగకరంగా ప్రజలకు ఉండబోతుంది అన్నదైతే will see.